హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. ఈరోజు వీడియోలో సాయిబాబా పిలుపు ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటి, బాబాగారు మనకు ఎలాంటి సందేశాన్ని అందించాలనుకుంటున్నారంటే, మీరు నేను చెప్పిన మాట వినకుండా ఎంతో అశ్రద్ధగా ఉన్నావు, ఇది కేవలం నీకోసమే, చివరిసారిగా చెప్తున్నాను, ఇక వినకపోతే అంత నీ ఇష్టం అని బాబాగారు అయితే మనకి ఈరోజు చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారనమాట. బాబాగారు ఇలా ఎందుకు చెప్తున్నారు, బాబాగారి మాటల్లో ఎలాంటి అర్థం ఉంది, బాబాగారు చెప్పినటువంటి సందేశంలో ఎలాంటి పరమార్థం ఉందనేది బాబాగారి మాటల్లో తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు ఈ సందేశాన్ని కనుక వింటున్న వాళ్ళందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి లైక్ చేయండి, మరికొంతమంది సాయిబాబా భక్తులకి మీరు షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు బాబాగారి సందేశం విందామా మరి. ఏమీ లేదని బాధపడుతుండే దానికంటే ఏదైనా చేయడానికి నువ్వు ప్రయత్నం చేయాలి కదా. ఇప్పుడు నీ ఉన్న పరిస్థితుల్లో నీ వెనకటి దర్పం ప్రదర్శిస్తే కుదిరే పనైనా ఆలోచించు. బాబా కాపాడు, ఆదుకో అని నన్ను ప్రార్థిస్తున్నావు. మరి నిన్ను ఇచ్చింది ఏది కూడా నువ్వు సద్వినియోగం చేసుకోకపోతే నీవు చేసుకుంటున్న స్వయంకృతానికి ఇంట్లో వారిని నువ్వు చాలా కష్టపెడుతున్నావు. నీ బిడ్డల బంగారు భవిష్యత్తు నీ చేతిలో ఉందన్న విషయం మర్చిపోయి ప్రవర్తిస్తున్నావు. పోగొట్టుకున్న దాని గురించి ఆలోచించి బాధపడేదానికన్నా మరలా చిన్నగా ప్రారంభించు. ఇకపై జాగ్రత్తగా ఉండు. చెడు అలవాట్లు, చెడు స్నేహాలు మానుకొని నీ కుటుంబ క్షేమం కోసం ఆలోచించు. బాబా ఏంటి సహాయం చేయమంటే కష్టపడి చేసుకో, పని చేసుకో అని అంటున్నానని అనుకోకండి. కష్టించి సంపాదిస్తే నీకు నీ పైన నమ్మకం ఏర్పడుతుంది. ఊరికే వచ్చింది అది శాశ్వతం కాదు. ఏదైనా నీకు నేను ఇవ్వగలను అనుకుంటే తప్పు. నేను ఇచ్చేది పట్టుదల, శక్తి, ధైర్యం, నమ్మకం. ఇవి ఎల్లప్పుడూ మీకు ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను. కానీ మీకు కావలసినవి అప్రయత్నంగా అన్నీ నేనే ఇవ్వాలన్న భావన అలా ఎన్నటికీ జరగదు. నీవు ప్రయత్నం చేయి, నేను ఖచ్చితంగా ఫలితాన్ని ఇస్తాను. నేను నీకు సహాయం చేస్తానని నువ్వు నమ్మితే చాలు. అలా నమ్ము. నువ్వు ఉన్నతమైన ఆలోచనలు కలిగి ఉండేలా చేస్తాను బాబా. నేను ఒక లక్ష్యం పెట్టుకున్నాను అంటే దానిని సాధించే శక్తి ఇస్తాను. నువ్వు నిజాయితీతో కష్టించి చేసే ఏ పనైనా నా అన్నదండలు నీకు పుష్కలంగా ఉంటాయి. ఎప్పుడు కూడా నేను చెప్పినట్టుగా నువ్వు ప్రయత్నం చేస్తూ ఉండు, ఖచ్చితంగా విజయం సాధించి తీరుతావు. అడుగడుగున నేను నీకు అండగా ఉంటాను. నువ్వు గుర్తించినట్టు నడుచుకున్నట్లయితే చాలు, ఉన్నత శిఖరాలకు ఖచ్చితంగా చేరుకోనగలుగుతావు.
ఎప్పుడు కూడా ఈ బాబా నీకు గుర్తుకు రాలేదా చెప్పు? నీకు నేను మంచి చేస్తేనే మంచి చేసినట్లు మంచి వాడివైపోతాను. నీకు కష్టం వస్తే చాలు వెంటనే నన్ను తిట్టడం నువ్వు ప్రారంభిస్తావు. బాబా నేను ఎన్నిసార్లు చెప్పుకున్నా కూడా నాకు అసలు ఏది జరగటం లేదు, ఎప్పుడు చెప్పుకున్నా కూడా నా కష్టాలు తీరటం లేదు, బాబా లేడు, ఇంకెవ్వరు లేరు, నేను ఒక్కదాన్నే అని నువ్వు ఎప్పటి నుంచో బాధపడుతున్నావు. అలా అనుకుంటూ ఉంటే కనుక నీకు నువ్వు కనుక ఒంటరిగానే మిగిలిపోతావు. నీ కష్టాలు బాధలు అన్నీ నాతో విన్నపించుకుంటావు కదా. ఇక వదిలేసి ఖచ్చితంగా నువ్వు అనుకున్న పనిని నెరవేర్చే బాధ్యత నాది. ఈ బాబాపై పూర్తి విశ్వాసం ఉంటే చాలు, ఎవరికి నేను అన్యాయం చేయను. అలా అనుకుంటే మీ మూర్ఖత్వమే అవుతుంది. ఎప్పుడు కూడా నేను ఏ పని చెయ్యలేదు అని మీరు అనుకుంటున్నారు కదా, అది మీ మనసుకు మీ నచ్చ చెప్పుకోండి. నేను మీ కోరికలన్నీ కూడా ఒక్కటి కూడా తీర్చలేదా అని మీ మనసులో మీరు అనుకుంటే చాలు, ఖచ్చితంగా బాబా మా కోసం మా పని చేశారు కదా, అయినా మేము ఎందుకు నిందిస్తున్నాము అని మీకు మీరే సర్దుకొని మీ మనసుకు నచ్చ చెప్పుకుంటారు. ఎప్పుడైనా సరే నేను చెప్పేది అర్థం చేసుకొని ప్రవర్తించు. నేను మీకు మాట ఇచ్చింది వాస్తవం, కానీ ఏం మాట ఇచ్చాను? నీవు కష్టించవద్దు, నీ ప్రయత్నం చేయవద్దు, ఏ ప్రయత్నాన్ని కూడా చేయవద్దు, నీవు అలా కూర్చొని నన్ను తలుచుకుంటూ ఉండు చాలు అని నీ కాళ్ళ దగ్గరకు వచ్చేటట్లు నేను చేస్తాను అని నీకు నేను చెప్పలేదు కదా. సోమరితనం ఒంటి నిండా నింపుకొని నన్ను ప్రార్థిస్తే నీవు అనుకున్నది ఏది జరగదు. నీకు పని చేయి, అందులో నీవు కఠిన శ్రమ చేయి. అప్పుడు నీవు నన్ను తలవకపోయినా నీవు కోరుకుంటున్నట్టుగా అంతా కూడా మంచి జరుగుతుంది. అలా కాకుండా ఏమీ కష్టపడకుండా ఏం పని చేయకుండా నాకు అంతా బాబాయ్ తెచ్చి పెడతాడు అని అపనమ్మకాన్ని నువ్వు నీలో నింపుకోవద్దు. అది ఎప్పటికీ జరగదు. కష్టపడితేనే మనకు ఏదైనా కానీ దక్కుతుందని చెప్తాను. నువ్వు కష్టపడు, ప్రతిఫలాన్ని నాపై వదిలే, అంతా నేను చూసుకుంటాను. లేదు బాబా, నేను ఎంత కష్టించినా ఫలితం అనేది కనిపించటం లేదు అంటావు కదూ, ఖచ్చితంగా నేను నీకు కష్టాన్ని తగ్గ ఫలితాన్ని ఇస్తాను. ఏది జరగాలన్నా నీ ప్రయత్నం ఉండి తీరాలి. నీ బాబాని ఎల్లవేళలా ధ్యానిస్తూ పూజిస్తూ ఉంటాను. అన్నీ ఆయనే చేసేస్తాడు అని అంటే మాత్రం ఏమీ ఉపయోగం ఉండదు. మీకు అర్థమైంది కదా? ఎప్పటికైనా ఎవరికైనా ఇదే వర్తిస్తుంది. మీకు ఏది అవసరమో దానికోసమే నిరంతరం శ్రమ చేయాలి. అలాంటప్పుడు ఒక్కొక్కరు త్వరగా గమ్యం చేరుకుంటారు, కొందరు కాస్త ఆలస్యంగా గమ్యాన్ని చేరుకుంటారు. మొత్తానికైతే విజయ తీరాలను ఖచ్చితంగా చేరుతారు. భగవంతుడు ఎప్పుడూ సోమరితనాన్ని హర్షించడు.
భగవంతుని ప్రార్థిస్తే అన్నీ మంచి జరుగుతాయి అని భ్రమపడవద్దు. భగవంతుడు మీకు శక్తియుక్తులను మాత్రమే ఇస్తాడు, సూచనలు అందిస్తాడు. దాని వలన మీలో ఆత్మవిశ్వాసం రెట్టింపు అవుతుంది. అప్పుడే మీరు జీవితంలో ఆనందంగా ఉండగలుగుతారు. అలా కాకుండా బాబా మా కోసం అన్ని పనులు చేస్తాడు, మేము ఊరికే ఉన్నా కూడా మా కోసం అన్నీ చేస్తాడని మాత్రం మీరు ఎప్పటికీ అనుకోవద్దండి. ఆ సోమరితనాన్ని వదిలిపెడితే గనక మీ జీవితం అనేది ఎంతో సంతోషమయమవుతుంది. నీవు నాకు ఎంతో ప్రియమైన బిడ్డవి. నీకు ఇప్పటి వరకు ఏమీ చేయలేదని, నాలో మీకు స్థానం లేదనుకుని బాధపడుతూ ఉంటే ఎలా చెప్పు? ప్రస్తుతం నీకు కావలసిన అతి ముఖ్యమైనది మనశ్శాంతి. మనస్సుకు ప్రశాంతత అంటూ వస్తే నీ ఆలోచనలు సరిగ్గా ఉంటాయి, నీకు అన్నీ దక్కుతాయి. తొందరపడి చెడు వ్యసనాలకు వెళ్ళొద్దు. చెడు దారిలోకి ప్రవేశించడం వలన నీ మనస్సంతా కూడా అలజడికి గురి అవుతుంది. నీవు ఏమి చెయ్యాలి అనుకున్నా కూడా నాకు తెలియదా చెప్పు? నీ మనసు ఆలోచనలు చెడు వైపు వెళ్తున్నాయి. అలా చేసి సంపాదిస్తే నీకు అక్కడికి రాదు. పైగా నీ భార్య, పిల్లలు, నీ తల్లిదండ్రులు అంతా శిక్ష అనుభవించాల్సిందే. నీవు ఏమి చేయకపోయినా సరే మంచిదే, కానీ చెడు మార్గంలో వెళ్తే మాత్రం చాలా నష్టపోతావు. నిన్ను నేను ఎప్పుడూ కూడా హెచ్చరిస్తూనే ఉంటాను. నీకు కావలసినది తిండి, బట్ట. దానికోసం నువ్వు నిజాయితీగా కష్టపడు, నీకు అన్నీ చేకూరుతాయి. కాదు నా ఇష్టం అంటావా, ఇక నీ కర్మ అని నేను వదిలేస్తాను. ఎప్పుడు కూడా ఈ బాబా చెప్పింది వినకపోతే నాకు చాలా కోపం వస్తుంది. ఏదైనా కానీ సమయం రావడానికి, మనకు అనుకూలమైన పరిస్థితుల మార్పు రావడానికి కాస్త సమయం పడుతుంది. అలా అని చాలా సంవత్సరాలుగా పట్టదులే. ఖచ్చితంగా నువ్వు అడిగిన ఈ ఒక్క నెలలోనే నీ ప్రశ్నకు సమాధానం ఖచ్చితంగా దొరుకుతుంది. కానీ నువ్వు ఎప్పుడైతే సరే నీ సోమరిని, నీ అహంకారాన్ని వీడి నువ్వు ప్రశాంతంగా జీవించి ఎవరి మనసును బాధ పెట్టకుండా ఉంటావో అప్పుడైతేనే నీకు ఖచ్చితంగా నీ జీవితంలో అన్నీ కూడా మంచి జరుగుతాయి. ఇదిగో ఇలా చూడు, ఏమిటి నిన్ను ఏమి సంబోధించి పిలవడం లేదని అనుకుంటున్నావా? నిన్ను ఏమని పిలవాలి చెప్పు? నిన్ను బిడ్డ అని అందామనుకుంటే నువ్వు నిజంగా నా బిడ్డవైతే ఎప్పటికీ ఇలా ఉండవు. నీ మీద నాకు ఎంతో కోపం వస్తుంది, ఆగ్రహం వస్తుంది.
ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు? ఎన్నిసార్లు చెప్పాను నీకు, నేను ప్రేమతో చెప్పాను, నచ్చ చెప్పాను. ఒక తండ్రి తన పిల్లలకి ఎలా బాధ్యత చెప్తాడో ఆ విధంగా చెప్పాడు. అయినా సరే నీలో మార్పు అనేది రావటం లేదు. బాబా ఏంటి నాకు చెప్పడం ఏంటి, నేను వినడం ఏంటి అని నువ్వు ఎప్పటికీ అనుకోవద్దు. అందుకనే నేను నీకు నా బిడ్డ అనుకోవాలి అంటే నీలో మార్పు రావాల్సిందే. ఎందుకు ఇంత విపరీతమైన పరివర్తన అలవర్చుకొని ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు? ఎందుకని నీ కుటుంబం మీద నీకు అంత కోపం వస్తుంది? వారు ఏం చేశారని కేవలం నీ చూసుకొని బ్రతుకుతూ ఉంటే నీకు మాత్రం అహంకారం చాలా ఎక్కువైపోయింది. నీ సమయానుకూలంగా అన్నీ అమర్చి పెడుతున్నందుకు నీ భార్య మీద నీవు ఏమీ సమకూర్చలేకపోయినా సరే సర్దుకుపోయి జీవిస్తున్నందుకు నీ బిడ్డల మీద నీకు కోపం వస్తుంది కదా. వారి కనుక నీకు ఎదురు తిరిగి ఉంటే నీకు ఈసరికి చాలా బుద్ధి వచ్చి ఉండేది. కానీ వారు అలా ఓర్పు పట్టి నీలో మార్పు కోసం ఎదురు చూస్తున్నారు. నువ్వు వారిని చేతగాని వాళ్ళలాగా చూస్తూ నీ ప్రతాపం చూపిస్తున్నావు. అందరు నాకు భయపడాలి, అందరూ నన్ను చూసి పారిపోవాలి భయపడి అని అనుకుంటూ ఉంటావు. అలా ఎప్పటికీ అనుకోవద్దు. కేవలం వాళ్ళు నీ భయాన్ని చూసి అలా ఉండడం లేదు. నీతో మాకెందుకు గొడవలు అని దూరంగా ఉండడం చాలా మంచిదని వాళ్ళు అనుకుంటూ ఉంటారు. వాళ్ళు చూస్తూ నీ ప్రతాపం చూపిస్తున్నారు. చేసిందంతా కూడా నువ్వే చేసింది తప్పు కప్పిపుచ్చుకోవడానికి వారి ముందు నీ గాంభీర్యం ప్రదర్శిస్తూ వారిని అనగదొక్కాలని చూస్తున్నావు కదూ. వారికి నీ మీద ఉన్న విలువంతా నువ్వు పొడగొట్టుకుంటున్నావు. వారు ఎందుకు మౌనంగా ఉంటున్నారో తెలుసా? వారు జ్ఞానం ఉంది కాబట్టి. ఇంటి గుట్టు బయటకు వెళ్ళకూడదు, ఇంట్లో ఏం జరిగినా బయటకు తెలియకూడదు అని వారు అనుకుంటున్నారు కాబట్టి. నువ్వు ఎలాంటి వాడివంటే నువ్వు అనుకున్నది కాదంటే చాలు, అది చెడ్డదైనా సరే నువ్వు ఒక పిచ్చి పట్టిన వాడిలాగా ప్రవర్తిస్తావు. ఎప్పుడు కూడా కోపంతో రగిలిపోతూ ఉంటావు. నువ్వు వేసే కేకలకు, నువ్వు అరిచే అరుపులకు నీ చుట్టుప్రక్కల వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళు చులకనైపోతారేమోనని అని భరించలేక వారు నువ్వేం చేసినా మౌనంగా ఉంటున్నారు. అదే అదనుగా నువ్వు చూసి వారిని ఇంకా చులకనగా చూడడం మొదలుపెట్టావు. నువ్వు నీ ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తున్నావు. ఎన్నోసార్లు నేను నిన్ను హెచ్చరించాను, బుద్ధి చెప్పాలని ప్రయత్నించాను. వారు నీకు దొరకడం నీ అదృష్టం. అటువంటి వారిని నీ విలువగా చూసుకోవాలి కదా. నువ్వు ఏ విధమైన పరిస్థితులను ఉన్నా వారు నిన్ను అంటిపెట్టుకొని ఉంటున్నారు అంటే ఏదో ఒక విధానంగా నీ ప్రేమను సంపాదించాలని ప్రయత్నిస్తున్నట్టే కదా. అయినా సరే నీకు కళ్ళు బయళ్ళు కమ్మి పొగలు ఆకాశాన్ని అంటింది. ఏం చేశారని నీకు అంత పొగరు? ఎందుకని వారిని ఇలా ఇబ్బంది పెడుతున్నావు? ఇంట్లో వాళ్ళకి నువ్వు అంత చులకన. ఒక్క మాట గుర్తుపెట్టుకో, ఏ రోజైతే వారికి నీ విరక్తి కలిగిందో ఆ రోజు నుండి నువ్వు ఒంటరైపోతావు.
ఇప్పటికే నీ కుటుంబంతో ఉన్నా సరే నీవు ఒంటరి వాడిలాగా ఉన్నావు. ఎందుకంటే నీ ప్రవర్తన అలా ఉంది కాబట్టి. నువ్వెందుకు వారితో ఉంటున్నావు, ఎందుకు వారితో కలిసి జీవిస్తున్నావు అనేది వారికి అర్థం లేదు కాబట్టి అర్థం కావడమే లేదు. ఈ ప్రవర్తన చూస్తూనే వారికి చాలా భయంగా ఉంది. ఎందుకంటే నువ్వు వారితో ప్రవర్తించే తీరు అనేది అలా ఉంది కాబట్టి. ఎవరైనా ఈ ప్రపంచంలో ఎంత బీదవాడైనా సరే పిల్లలతో అలా ప్రవర్తించరు. ప్రేమానురాగాలతో ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలని అనుకుంటాడు. ఎందుకని నీకు అంత అహంకారం? నీ కుటుంబం లాంటిది కుటుంబం దొరకడం ఎంతో అదృష్టం ఉంటే కానీ జరగదు. అలాంటప్పుడు వాళ్ళను ఇంకా బాధ పెడుతూ ఉంటే నువ్వు ఏ పాపాన్ని మూటగట్టుకుంటావో ఒకసారి ఆలోచించు. పాపాన్ని మూటగట్టుకోవడం తప్ప ఇలా చూడు, హెచ్చరిస్తున్నాను, నువ్వు ఇలాగే ప్రవర్తిస్తూ ఉంటే ప్రమాదంలో పడతావు. ఈ బాబా చెప్పింది నిజం. నువ్వు బయటపడి నువ్వు బయట అందరి దగ్గర ఎంతో మర్యాదస్తుడిగా, ఎంతో మంచివాడిలాగా, ఏమీ తెలియని వాడిలాగా చక్కగా నటిస్తున్నావు. నీ నటన నీ కుటుంబానికి తెలుసు, బయట వారికి ఎలా తెలుస్తుంది చెప్పు. తర్వాత నాకు అన్నీ తెలుసు, నాకు ఎలా తెలుస్తుందని నువ్వు అనుకుంటావు కదా. నాకు తెలియనిది ఏమైనా ఉంటుందా? నువ్వు చేసే ప్రతి పనిలో నేను చూస్తూనే ఉంటున్నాను. నువ్వు ప్రవర్తించే తీరంతా గమనిస్తూనే ఉన్నాను. అలాగే నీ గురించి తెలిసినప్పుడు నీ కుటుంబం కూడా తెలుసుకుంటుంది కదా. వారి నీ గురించి ఏ విధంగా అనుకుంటున్నారో తెలుసా? ఇకపై కొద్ది రోజులు వారు నీకు సమయం ఇచ్చారు. ఆ కొంతకాలం తర్వాత నువ్వు ఒకవేళ మార్పు రాకపోతే కనుక ఇక నిన్ను వదిలిపెట్టి వెళ్ళే ప్రమాదం కూడా ఉంది. వారి జీవితం పైన నీతో ఉండలేక, నీతో జీవించడం అంటే వాళ్ళకు చాలా అసూయగా ఉంటుంది. నీకు ఈ ప్రపంచంలో ఎవరున్నారని నీ కుటుంబం తప్ప తల్లిదండ్రులు లేరు, తోడబుట్టిన వాళ్ళు లేరు. నువ్వు నీ కుటుంబం తప్ప ఇంకా ఎవరు కూడా నిన్ను ప్రేమించరు. అలాంటి వారిని వదిలిపెట్టుకున్నావంటే నీ అంత మూర్ఖుడు ఇంకా ఎక్కడ కూడా పుట్టలేదని నేను అనుకుంటాను. చాలా కోపం వస్తుంది నాకు నీపై. అందుకే ఈ విధమైన కఠినమైన మార్పులు మాటలు మాట్లాడాల్సి వస్తుంది. ఒకటే చెప్తున్నాను, నిన్ను హెచ్చరిస్తున్నాను. కొద్ది రోజుల సమయం అనేది ఈ సమయంలో నీ దగ్గర మారితే కనుక నీ జీవితం అనేది చాలా సంతోషంగా ఉంటుంది. లేదు నేను ఇలానే ఉంటాను అంటే కనుక ఇక నీ కర్మ, ఎవరు నిన్ను బాగుపరచాలనే ప్రయత్నం కూడా చేయలేరు. నేను కూడా నీకు నువ్వు మారావనుకో నీకంతా కూడా మంచి జరుగుతుంది. లేదంటే నీ కుటుంబం నీకు దూరం అయిపోతుంది. వారు ఎక్కడికి వెళ్ళినా సంతోషంగా బతుకుతారు. వాళ్ళు అందరు కలిసే ఉన్నారు కాబట్టి నువ్వు ఒక్కడి మాత్రమే వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్నావు. కోపంతో ఎప్పుడు కూడా అలా ఉండడం అనేది చిరాకుగా ఉంటుందని విషయాన్ని గుర్తుపెట్టుకో. అలాంటి ప్రవర్తన కలిగిన వారికి ఎవరికైనా సరే ఒంటరితనం తప్పదు. నువ్వు అందరిలో ఉన్నా ఒంటరిగానే బ్రతుకుతున్నావు. చేసిందంతా కూడా చేసి వారిని బాధించేది వారిని ఎందుకు అలా బాధిస్తున్నావు? వారు ఏం చేశారని బాధిస్తున్నావు నువ్వు? వారి తరపున నేను అడుగుతున్నాను నిన్ను. ఎందుకంటే వారు అడగలేదు కాబట్టి. అడగడానికి అంత ధైర్యం కూడా వారికి లేదు.
కాబట్టి వారు ధైర్యం చేసి ఒకరిని మాత్రం ముందు చేస్తే నువ్వు ఎదిరించాలంటే నువ్వు చాలా అవమానానికి గురవుతావు. కాబట్టి వారు అది కూడా చేయాలని అనుకోవడం లేదు. నువ్వు మారడానికి వారే కాస్త సమయం పెట్టుకున్నారు. ఆ సమయం కనుక అయిపోయింది అంటే వారు నిన్ను వదిలిపెట్టి వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నారు. బాధ్యత నా మీద పెట్టారు బాబా, అతని మనస్సు మారి మంచిగా అయ్యేలా చూడు తండ్రి అని నాకు తెలియజేస్తున్నారు. నేను ఎన్నోసార్లు హెచ్చరించాను. ఇకపై నువ్వు మారితే కనుక నీకు అంతా కూడా మంచి జరుగుతుంది. లేదు మారను నా ఇష్టము అని అనుకుంటే కనుక నేనేం చేయలేను. ఇదే చివరిసారి నీకు హెచ్చరించడం. మారుతావా లేదా నీ ఇష్టం. మారితే కనుక మీ అంత అదృష్టవంతుడు ఇంకెవ్వరు ఉండరు. ఇక మారుతావా లేదా అనేది నీ ఇష్టం. మారితే అదృష్టం, మారకపోతే నీ కర్మ అనుభవిస్తావు. సో విన్నారు కదా ఫ్రెండ్స్ బాబాగారి సందేశం. మీ అందరికీ కనుక నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరాం. శ్రద్ధ సబరి బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఓం సాయిరాం. శ్రద్ధ సబూరి. ఓం సాయిరాం.